అబ్బా, ఏం సాంగ్ అన్నా, ఏం దాయి రాసినావు. మరి కంటెంట్ అనేది సూపర్ ఉందన్న. ఎందుకంటే గాఢంగా ఆడవాళ్ళని ప్రేమిస్తే చివరికి మగవాళ్ళ జీవితాలు అనేది ఎలా మారుతాయో అన్నది ఈ కంటెంట్లో హైలైట్ చెప్పినావు. మరి ఆ పాట ఏంటంటే, పక్క కోసమే పాకులాడదమ్మ మొగోని ప్రేమ, సందు చూసి జారుకుంటదే నేటి హడబొమ్మ, గుండెల మీద తన్నిపోయిన మంచి గుండునమ్మా, గుండెని ఇద్దరికి పంచి పెడతానంటే ఎట్ట సవనమ్మా, పాగోనికైనా జరగొద్దమ్మ ఇంత ఘోరము, సచ్చిన లెక్కే నువ్వు ఇంకా ఉన్నంత కాలము.
కాలము. ఏం పాపం చేస్తినో గాని అనుభవిస్తున్న ఈ నరకాన్ని, ఏ శాపం తగిలిందో గాని తల్లడిల్లుతున్న నేరాని, ఏం పాపం.